Welcome to Vishwabharat T V. విశాఖలో వినాయక నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. పలు చోట్ల భారీ గణనాథులు కొలువుదీరగా మరో చోట్ల ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వినాయకులు అయితే కొలువుదీర్చారు. ప్రస్తుతం మనం విశాఖలోని తాటి తాటిచెట్లపాలెంలో ఉన్న లక్ష్మీనారాయణపురం టూలో ఉన్నాము. ఇక్కడ యువసేవ ఫౌండేషన్ వారు డిఫరెంట్ థీమ్తో ఎవ్రీ ఇయర్ ఇక్కడ గణనాథుని అయితే కొలువు తీరుస్తారు. అయితే ఈ ఏడాది మాత్రం ప్రత్యేకంగా ఆపరేషన్ సింధూర్ పేరిట వినాయకుడిని అయితే కొలువు తీర్చారు. సో మనతో పాటు యువ యువసేవ ఫౌండేషన్ వ్యవస్థాపకులు హరిప్రసాద్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఏంటి సార్, ఈరోజు ఈ ఏడాది ఆపరేషన్ సింధూర్ అనే కాన్సెప్ట్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది, ఏం చెప్దామని అనుకుంటున్నారు జనాలు?
ఆ, ముందుగా విశ్వభారత్ ప్రేక్షకులందరికీ కూడా ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ ఏడాది ఈ కాన్సెప్ట్ ముఖ్యంగా తీసుకోవడానికి ముఖ్య కారణం అందరికీ తెలుసు, ఏప్రిల్ ట్వంటీ థర్డ్ ఏదైతే ఆ, మన భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడు కూడా చాలా దయానీయ స్టేజ్. ఎందుకంటే ట్వంటీ థర్డ్ పెహల్గామ్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ రోజు మన స్త్రీమూర్తులు ఏదైతే మనం ఒక స్త్రీని భారతమాతతో మనం పోలుస్తాం మన ఇండియా, అటువంటి స్త్రీమూర్తి జోలికి ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో పాకిస్తాన్ ఉగ్రవాదులు, సో జెంట్స్ అందరినీ చంపేసి కళ్ళెదుటుగా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ విచక్షణారహితంగా దాడి చేసి బొట్టు నుదుటిన ఉన్నటువంటి బొట్టుని చెరిపేసి వెళ్ళి మోడీకి చెప్పుకోండి. సో అంటే ఎంత అవహేళనగా హేళన చేశారంటే మన స్త్రీమూర్తిని. మరి అటువంటి ఆ, వాళ్ళు జోలికి వచ్చిన వెంటనే మనం ధీటైన సమాధానం ఆపరేషన్ సిందూర్ అనే ఒక దీంతో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందో దాంతో తిరిగి మనం రివర్స్ అటాక్ చేసినప్పటికీ ఈ పండగ పర్వదినాన మనం యాక్చువల్గా నెగిటివ్ మాట్లాడకూడదు. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఇంత స్వేచ్ఛగా పండగ చేసుకుంటున్నాం అంటే అది ఓన్లీ కేవలం ఎంతోమంది వీర జవాన్లు, సోల్జర్స్, సైనికులు వీరమరణం పొంది దేశ సరిహద్దుల్లో వాళ్ళ కుటుంబాలు సైతం ఆ, వదిలేసి అక్కడ మనందరి కోసం పోరాటం చేస్తున్నారు. అటువంటి వాళ్ళ గురించి పండగ పర్వదినాన్న వినాయకుడిని వినాయకుడి కిందే చూపిస్తూ ఒక సందేశాన్ని సొసైటీకి ఇవ్వాలి అంటే సమాజాన్ని మేల్కొల్పే చిన్న ప్రయత్నంతో ఒక ఆలోచన వచ్చింది. సో ఈ ఏడాది ఇక్కడ పెట్టినటువంటి కాన్సెప్ట్ మొత్తం కూడా ఎవరైతే పెహల్గాం ఉగ్రదాడిలో అమాయకులు అమాయకు భారతీయుల్ని టార్గెట్ చేశారు వాళ్ళు. ఎందుకంటే దొంగ దెబ్బ తీయడం వాళ్ళకి ఎప్పుడు కూడా అది ఇదే డైరెక్ట్గా మన భారతదేశాన్ని వాళ్ళు ఎదుర్కోలేరు. అందువల్లే వాళ్ళ అమాయకుల మీద పడి ఏదైతే స్త్రీమూర్తి బుట్టి జోలికి వచ్చారో అదే స్త్రీమూర్తిని ఇక్కడ ఒక భూమి నుంచి వచ్చిన ఒక మహిళని ఇక్కడ బొమ్మ రూపంలో చిత్రీకరించి మట్టి బొమ్మ రూపంలో ఏదైతే ఆపరేషన్ సింధూర్లో మనకి ఇద్దరు ladies, naval officer, air force officer, ఇద్దరు మేడంల చేత ఏదైతే మనం ధీటైన సమాజం వాళ్ళ స్థావరాలు కొట్టాం, టెర్రరిస్టులు ఉన్నటువంటి స్థావరాలు కొట్టాం. ఆ సింధూర్కి వచ్చినటువంటి ఏదైతే విక్టరీ వీరతిలకం ఉందో ఆ ఆపరేషన్ సింధూర్లో వాడినటువంటి మిసైల్ ఏదైతే మిసైల్ ఉందో దానికి నామకరణం కూడా చేశారు బ్రహ్మోస్ అని. ఆ బ్రహ్మోస్ మిసైల్నే ఇక్కడ పందిర్లో మట్టితో తయారు చేయించి సాక్షాత్తు ఆ మిసైల్ మీద వినాయకుడు వెళ్తున్నట్టుగా చూపిస్తూ అందులో మనం విజయం సాధించాం కాబట్టి ఆ వీరతిలకం అగ్ని జ్వాల నుంచి వెలువడినటువంటి వీరతిలకాన్ని మరలా స్త్రీమూర్తికి దుద్దినట్టుగా ఇక్కడ మెయిన్ విగ్రహాన్ని అయితే పెడుతూ చుట్టుపక్కల ఏదైతే ఉందో పెహల్గామ్ని మరికొక్కసారి, అంటే మనందరం కూడా ఆనందహేళల్లో ఉన్నాం, కానీ ఏడాది పెహల్గాం దాడిలో చనిపోయినటువంటి అమాయకులు ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళందరూ ఎందుకంటే చాలా బాధలో ఉన్నారు, వాళ్ళకి ఈ కాన్సెప్ట్ని అంకితం చేస్తూ ఏదైతే వీర జవాన్ మురళీ నాయక్ గారు, సో యంగ్ సోల్జర్, వాళ్ళ పేరెంట్స్ కూడా నేను ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. అంటే ఇదేదో పేరు కోసం, పబ్లిసిటీ కోసం, వెరైటీ అని కాదు, ఒక కాన్సెప్ట్ మనం చేస్తున్నాం అంటే నాకు నిజంగా రియల్ అచీవ్మెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మురళీ నాయక్ వాళ్ళ పేరెంట్స్ నాకు అద్భుతంగా రెస్పాండ్ అయ్యారు ఈ కాన్సెప్ట్ చూసి. సో హరి గారు మా అబ్బాయిని మళ్ళీ మరోసారి పండగ రోజు వాళ్ళ మదర్ కూడా నాతో మాట్లాడారు, మురళీ నాయక్ వాళ్ళ పేరెంట్స్. అంటే ఎందుకంటే వీర జవాన్ అంటే దేశానికి ఒక్కగానొక కొడుకుని వాళ్ళు త్యాగం చేశారు. ఇద్దరు తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళకి ఎవరు కూడా లేరు, కానీ మన భారతీయులు అందరం ఉన్నామన్న ధైర్యం వాళ్ళకి కల్పించాలి. పండగ రోజు కూడా ఈ థీమ్ చూసిన తర్వాత ఇటువంటి దేశం కోసం నా కొడుకు చనిపోయాడా అని నాకు మురళీ నాయక్ గారు చెప్పడం చాలా ఆనందం వేసింది. ఆయన ఈ కాన్సెప్ట్ అంతా చూసి కూడా దేశ యువతకి పిలుపును కూడా ఇచ్చారు, మా అబ్బాయిలాగే చాలామంది దేశ సైన్యంలో చేరండి, దేశ సేవ చేయండి. ఆ యొక్క కాన్సెప్ట్ని నేను ఆశించే ఈ యొక్క థీమ్ అంతా కూడా ఇక్కడ ప్రజెంటేషన్ చేశాను. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా, మహిళలకి ఎస్పెషల్లీ ఏదైతే సింధూరం ఉందో ఆ ప్రాముఖ్యతను తెలియపరుస్తూ ఆ సింధూరం ప్యాకెట్ వినాయకుడి సన్నిధానంలో పూజింపబడిన సింధూరాన్ని ప్రతి మహిళలకి డిస్ట్రిబ్యూట్ చేయడం, అలాగే వచ్చిన యువతకి చెడు మార్గాలకి పోవద్దు, ఒక మురళీ నాయక్ లాంటి జవాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక దేశ సేవలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని దేశ సర్వీస్లో నిమగ్నం అవ్వాలని యువతకైతే నేను పిలుపునిస్తున్నాను సార్.
వెరీ గుడ్ అండి. అంటే మీరు చేసే ఈ ప్రయత్నం అయితే చాలా బాగుంది. ఎందుకు అంటే ఇక్కడ వినాయక నవరాత్రి మహోత్సవాలు అంటే రకరకాల హంగులు, హార్బడ్డాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు ఏంటంటే సొసైటీకి ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనే కాన్సెప్ట్ని ఇక్కడ ప్రజెంట్ చేశారు. సో రెస్పాన్స్ ఎలా ఉందంటే భక్తులు కానీ ఇక్కడ లోకల్ ఉన్న పీపుల్ కానీ దర్శించుకునేందుకు వచ్చేవారు కానీ ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్ రియల్లీ ఇది నేను నాలుగు నెలలు కష్టం సార్, అంతా కూడా మట్టితో చేసి. ఎందుకంటే ఈ ఏడాది రియల్లీ వెరీ హ్యాపీ, వైజాగ్లో ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ మీడియా సోదరులు కానీ అందరూ కూడా నిస్వార్థంగా వచ్చి నేను చేస్తున్నటువంటి ఈ డిఫరెంట్ ప్రయత్నాన్ని పబ్లిక్లోకి, అంటే ఈ నాలుగు గోడల మధ్య ఉండిపోకూడదు, ఇంత పర్ఫెక్ట్గా ఇంత వినూత్న ప్రయత్నం చేసిన మా కాన్సెప్ట్ని అందరూ కూడా ఒక బయటికి స్ప్రెడ్ అయితే చేశారు. ఆ స్ప్రెడ్డింగే మురళీ నాయక్ వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ అనంతపురం జిల్లా ఆ పేరెంట్స్ వరకు వెళ్ళి వాళ్ళు నాకు కాంటాక్ట్ చేసి ఆ వీడియో పంపించడం అనేది చాలా హ్యాపీ. అండ్ ముఖ్యంగా మన వైజాగ్ నగర పోలీస్ కమిషనర్ గారు కూడా రెండు రోజుల కిందటే, ఆయన వైజాగ్లో చాలా పందిర్లు ఉన్నాయి, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టిన ఉన్నాయి, కానీ ఎక్కడికి వెళ్ళలే. కానీ ఈ కాన్సెప్ట్ మట్టుగా తిలకించడానికి ఆయన వచ్చి హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి ఏదైతే మాక్ డ్రిల్ ఆయన ఒకటే మెసేజ్ ఇచ్చారు, మనకి ఆపరేషన్ సిందూర్ పెహల్గామ్ అనేది ఆల్రెడీ ఇన్సిడెంట్స్ అయిపోయాయి. కానీ ఇప్పుడు మన భారతదేశం అలర్ట్ అవ్వాల్సిన పని ఏంటంటే ఆ రైట్ సైడ్లో నేను పెట్టాను మాక్ డ్రిల్ అంటే ఏంటో కూడా చాలామందికి తెలియదు. అంటే యుద్ధ ప్రతిపాదకన ఆ రెండు రోజులు అవేర్నెస్ చేశారు. కానీ మనం నెక్స్ట్, ఎందుకంటే సిపి గారే డైరెక్ట్ మెసేజ్ ఇచ్చారు, మన ఇండియాలో పరిస్థితి బాగాలేదు, మళ్ళీ ఏ రూపంలో అయినా ఈ ఉగ్రవాదులు, ఈ ఎవరైతే ఊరకుక్కలు ఉన్నాయో పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ మనల్ని అటాక్ చేసే ప్రమాదం ఉంది కాబట్టి అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎవరైతే రెడ్ జోన్స్లో ఉన్నారో కొన్ని జిల్లాలు ఆల్రెడీ అప్పుల్లో మనకి రిలీజ్ చేశారు, అటువంటి వాళ్ళందరూ యువతని సిపి గారే డైరెక్ట్గా అడిగారు, పోలీస్ సిబ్బందితో ఏ విధంగా మనం మమేకమై పనిచేయాల్సి ఉంటుంది, యుద్ధ ప్రతిపాదకన ఏవైనా బాంబ్ బ్లాస్ట్లు అయినా ఏవైనా ఫైర్ ఇన్సిడెంట్లు అయినా ఇక్కడ కళ్ళు కట్టినట్టుగా మాక్ డ్రిల్ సారాంశాన్ని కూడా పందిర్లో చూపిస్తున్నాం. అంటే ఎంటైర్ థీమ్ ఏంటంటే జరిగింది జరిగింది, నెక్స్ట్ మనం ఏం ప్రికాషనరీ తీసుకోవాలి, ఒకవేళ యుద్ధం ప్రకటిస్తే ఈ మాక్ డ్రిల్ అనేది ఎంతవరకు పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొస్తుంది అన్న థీమ్తో వచ్చిన డివోటీస్కి కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక మూషికం సైరెన్ మోగిస్తూ మా అనౌన్స్మెంట్లు చేస్తూ, సో ఆ టైంలో పబ్లిక్ ఎలాగ అలర్ట్ అవ్వాలి, ఎటువంటి ప్యానిక్ అవ్వకుండా పాండమిక్ సిచ్యువేషన్లో దాన్ని ఎలాగ ఎదుర్కొనాలి, ఎందుకంటే మన ధైర్యమే ఎదుట ఉన్నటువంటి శత్రువుకి పిరిగితనంతో పారిపోతాడు. మనమే కానీ ఆ పాండమిక్ సిచ్యువేషన్ భయపడి బాంబులు వేసేస్తారు అది ఇదని ఇదైతే కనుక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. దాన్ని కూడా ఈ యొక్క కాన్సెప్ట్ ద్వారాగా పబ్లిక్లో నుంచి అవేర్నెస్ చేస్తున్నాం. అంటే ఎటువంటి సిచ్యువేషన్ అయినా మనందరం రెడీగా ఉండాలి, చెయ్యి చెయ్యి కలిపి మన భారతీయులందరం వందే మాతరం అని గట్టిగా అరిస్తే ఆ అరుపులకే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. అటువంటి భారతదేశంలో మనం పుట్టాం. సో సాటి ఇండియన్గా, భారతీయుడిగా ఈ యొక్క కాన్సెప్ట్ మొత్తం చేయడానికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎస్పెషల్లీ ఎంత ప్రతినిధులు ఎవరున్నా కానీ ఐపీఎస్ ఆఫీసర్ వచ్చి ఇక్కడ ఈ వీక్షించడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆయన చూశారు, థీమ్ అంతా చూసి కూడా చాలా అద్భుతంగా. అలాగే ఏసీపీ గారు కూడా వచ్చారు, వెస్ట్ జోన్ ఏసీపీ పృథ్వీతేజ గారు. అంటే డిపార్ట్మెంట్ నుంచి చాలా సపోర్ట్. యుద్ధ ప్రతిపాదకన ఏదైతే ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి ఒక మూషికం సైరెన్ మోగిస్తూ, అంటే చాలామందికి మాక్ డ్రిల్ ఏంటి, సైరెన్ మోగించడం ఏంటి, అసలు ఒకవేళ ఫైర్ అయ్యి బాంబ్ బ్లాస్ట్ అయ్యి స్మోక్ అది వచ్చేస్తే అక్కడ మనం మనకు వస్తారు రక్షణ దళాలు కంపల్సరీ, ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ లోకల్లో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ, కానీ వాళ్ళకి మనం ఎటువంటి సహకారం అందించాలి అంటే యువత సైన్యంలో ఉండే కాదు, స్థానికంగా ఉంటూ ఉన్న సమాజంలో కూడా కీలక పాత్ర పోషించాలి మన బాధ్యతగా.
మన బాధ్యత ఏంటి అన్నది.
ఎందుకంటే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అవి టైం టు టైం లిజన్ చేయడం, అందులో వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ సురక్ష ప్లేసెస్కి ఎలాగ షిఫ్ట్ చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలంటే ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్కి ఎలా తరలించాలి, ఇవన్నీ కూడా ఈ ఎంటైర్ మాక్ డ్రిల్ థీమ్లో కళ్ళుకు కట్టినట్టుగా చూపిస్తూ వచ్చిన ప్రజలైతే ఆహా మాక్ డ్రిల్ అంటే ఇది అని ఒక అవగాహన చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులైతే కనుక సార్ మీరు చెప్పినట్టుగా ప్రతి పందిరి దగ్గరికి వెళ్ళి వినాయకుడిని దండం పెట్టుకొని, సో నాకు ఇది కావాలి లేదా నాకు ఇది అని అంటారు. కానీ నేనైతే ఒకటే కోరుకుంటున్నాను వినాయకుడికి, నా దేశం బాగుండాలి, నా దేశంలో ఉన్న ప్రజలు బాగుండాలి, నేను నా కుటుంబం కాదు, నేను నా సమాజంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి. నా స్త్రీమూర్తి మా అంటే మనం ఒక మదర్ నుంచే మనం వస్తాం. ఎవరైనా తల్లి అంటే మన తల్లి జోలికి వచ్చారు, మన భారతమాత తల్లి జోలికి వచ్చారు, బొట్టుని చెరిపేశారు. అటువంటి సన్నివేశాన్ని నాకు కలిచివేసి, అందుకే నేను ఈ ఏడాది ఇది ఉక్కుపాదం మోపే విధంగా, అంటే వాళ్ళకి ఇది ఆ అంతం కాదు ఆరంభం. తప్పకుండా మనం దీటైన సమాజం సమాధానం మళ్ళీ త్వరలోనే చెప్తాం. ఎందుకంటే మొన్న కొన్ని సమస్యల వల్ల మనం మొన్న ఆగింది కానీ యుద్ధం, కానీ ప్రతి ఒక్క భారతీయుడు కూడా, ఎందుకంటే మన వైజాగ్లో చంద్రమౌళి గారు, ఎందుకంటే ఆయన కార్యక్రమానికి కూడా నేను వెళ్ళాను. ఇరవై ఐదు తూటాలు ఒక హెడ్లో, ఎందుకంటే మనం ఎవరికో జరిగింది, ఎక్కడో పెహల్గాంలో జరిగింది, కానీ మన ఇంట్లో జరిగితే మనం ఎలా ఫీల్ అవుతాం? సో వాళ్ళందరూ మన భారతీయులు. ఆ టైంలో వాళ్ళు ఎంత పెయిన్ అనుభవించి ఉంటారు. పక్కన కుటుంబ సభ్యుడు ఒక భర్త ఎదురుగా లేడీస్ని బెంచ్ చేయించి ఎదురుగా చూస్తుండగా అన్ని కాల్పులు చూస్తే ఆ బాధ ఎలా ఉంటుంది సార్, తలుచుకోవడానికే చాలా వర్ణం. సో విఘ్నరాజుని కూడా మన సైనిక దళాలు ఎవరైతే ఆ బోర్డర్లో ఏదో ఆ రెండు రోజులు అడవడయ్యి యుద్ధంలో రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పి ఫ్లవర్ పెట్టడం కాదు నా ఉద్దేశం. మనం ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా డాక్టర్, ఇంజనీర్ కాదు, ఒక సైనికుడు తయారవ్వాలి. పేరెంట్స్లో కూడా ఒక అవగాహన రావాలి. ఎందుకంటే మురళీనాయక్ పేరెంట్స్ ఒక్క కొడుకే, కానీ వాళ్ళు నిస్వార్థంగా సైనిక దళం అగ్నివీర్లో సెలెక్ట్ అయ్యి ఆ అబ్బాయి ఈరోజు వీరమరణం పొందాడు. ఆ గౌరవం ఎవరికీ రాదు. జే దేశం జాతీయ జెండా అనేది అది అందరికీ దక్కదు ఆ గౌరవం. మనం ప్రతి ఒక్కరూ పుడతాం, చనిపోతాం, ఈ ఉన్న క్షణాల్లో ఆ ఎన్నో జరుగుతాయి. కానీ మన భారతమాత జెండా అనేది ఒంటి మీద పడాలి అంటే అది ఎంతో పెట్టుపుట్టు ఉండాలి. సో పేరెంట్స్ కూడా ఒక అవేర్నెస్ ఉండాలి. అంటే యుద్ధంలో జాయిన్ అయితే మా అబ్బాయి చనిపోతాడేమో అది, ఎందుకంటే అది ఆ అదృష్టం, దైవ సంకల్పం. కానీ ఫస్ట్ ఏదైతే అనాగరికత ఉందో ఆర్మీలోకి వెళ్తే నెగిటివ్ థాట్స్ వదిలేయాలి. చాలామంది పేరెంట్స్ పాపం పిల్లలు యూత్కి సైనిక దళాల్లో చేరుదామని ఉన్న పేరెంట్స్ కూడా, అంటే నేను తప్పు పట్టట్లేదు, ఆ ఉన్న బ్లడ్ రిలేషన్ వల్ల మా పిల్లలు వెళ్తే ఏమైపోతారో, కానీ అది తుడిచిపెట్టేయండి. ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్కడు మరణిస్తాడు, కానీ దానికి ఆ మరణానికి ఒక అర్థం, ఒక అదే మనకి నిలువెత్తు నిదర్శనం. యంగ్ యంగ్ సోల్జర్ అంటే చాలామంది సోల్జర్స్ చనిపోయారు. మురళీనాయక్ పేరు ఎందుకు బయటకు వచ్చిందంటే చిన్న వయసు, యుక్త వయసు, అందులో ఒకే ఒక కుమారుడు. సో అటువంటి వాళ్ళని యూత్గా తీసుకొని పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయండి దేశ సైన్యంలో. ఎందుకంటే చాలామంది చేరాలి. నేను నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా అబ్బాయిని కూడా చిన్నప్పటి నుంచి అంటే ఈ విలువలతో పెంచాలి. అంటే ఏదో ఎవరో పంపిస్తారు సైన్యంలో, ఎవరో చేరుతారు కాదు, మన ఫ్యామిలీ నుంచి ఎందుకు ఒకరు వెళ్ళకూడదు అనేది నా కాన్సెప్ట్.
మీ ఆలోచన చాలా బాగుంది, కాన్సెప్ట్గానే ఇక్కడంతా బాగుంది. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే వినాయక విగ్రహాన్ని ఏదైతే ఉందో దాన్ని ఏమాత్రం మార్చలేదు. ఎందుకంటే చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాము, వినాయకుడికి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాషన్ డ్రెస్సులు వేసేసి ఆ వినాయక రూపానికి ఒక అది ఎలా చెప్పాలో అర్థం కాదు. అంటే ఆ దైవత్వాన్ని కూడా లేనట్టుగా చూపిస్తూ చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. కానీ మీరు ఎక్కడ ఈ కాన్సెప్ట్ అయితే మీరు చాలా బాగా ప్రజెంట్ చేయగలిగారు. అంటే సైనికుడికి మూషికాల్ని మాత్రమే వినియోగించి వాటికి డ్రెస్సెస్ వేయడం కానీ ఇది చేశారు. కానీ వినాయక విగ్రహాన్ని మాత్రం ఎక్కడ డిస్టర్బ్ చేయలే.
సో ఇది మాత్రం చాలా గొప్పగా ఉంది చెప్పాలంటే. అంటే మీకు అది చేయటం ఇష్టం లేకనా, లేదంటే భక్తి భావంగా ఇది ఇదవుతుందని చెప్పేసా, ఎందుకు అలా చేయాలి?
సో గతంలో కూడా గడిచిన ఇరవై సంవత్సరాలుగా అంటే ఇక్కడికి పందిరి వద్దకు వచ్చిన భక్తులు అంటే ప్రసాదంతో పాటు ఒక సందేశాన్ని ఇవ్వాలనేది ఒక ఆలోచన. కానీ ఆ సందేశాన్ని ఇవ్వాలని చెప్పి మనకి వయసు పైబడిన వాళ్ళు వస్తుంటారు పందిరి వద్దకి. వచ్చిన వెంటనే ఫస్ట్ మనం టెంపుల్కి వెళ్ళినా ఏదైనా ఒక పిలిగ్రిమ్కి వెళ్ళినా ఫస్ట్ మనం భగవంతుని దర్శించుకోవడానికి వెళ్తాం. సో మిగతాదంతా సెకండ్ ఆప్షన్. సో మనం ఎవరైతే ఇక్కడికి వచ్చారో వాళ్ళ మైండ్ను మనం డిస్టర్బ్ చేయకూడదు. గుడికి ఎందుకు వెళ్తారంటే ఏదో కష్టంలో ఉన్నట్టు వస్తారు, ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు వస్తారు. సో ముందు వాళ్ళ వ్యక్తిగత ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత ఏదైతే పెద్దల పురాణాల నుంచి వస్తున్నాయో భగవంతుడు రూపాన్ని మార్చేస్తే మనం ఏమవుతాం సార్? మనం మనుషులం, మనకు ఆ రైట్స్ లేవు. ఎందుకంటే మన మీద ఒక సమ్ సుప్రీం న్యాచురల్ పవర్ పైన ఏదో ఒక శక్తి ఉందని, అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఒక్కొక్కరు ఒక్కొక్క అన్య మతస్థులుగా ఒక పవర్ను మనం అందరం ఆరాధిస్తుంటాం భారతదేశంలో. కానీ వాళ్ళని మనం మార్చే రైట్ మనకు ఉందా? ఒక్క క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అది మనకి నిర్మమాటంగా లేదు. ఎందుకంటే మనం దేవుణ్ణి మనిషిని ఎలా చేస్తాం? ఇప్పుడు ఇదే వినాయకుడికి ఈ పందిర్లో రాష్ట్రమంతటా దేశమంతటా ఆపరేషన్ సింధూర్ చాలామంది చేశారు. సో రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే దేశభక్తి మీద అందరూ ఔన్నతని తమ తమ ఐడియాస్తో కాన్సెప్ట్తో చేస్తున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే వినాయకుడిని ఈ విధంగా పెట్టినా కూడా మన మెసేజ్ వెళ్తుంది. అంటే మిలిటరీ ఆర్మీ డ్రెస్ వినాయకుడికి వేసేస్తే ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో సో స్వామివారి ఏరియాని ఎత్తుకునే పరిస్థితి. అంటే మనం ఎవరిని విమర్శించట్లేదు, కొంచెం ఒక్కసారి ఆలోచిద్దాం మిత్రమా.
లేదు, మీ ఆలోచన చాలా గొప్పది.
ఎందుకంటే
ఎందుకంటే అసలు వినాయక విగ్రహాన్ని అలాగే మనం చూడవచ్చు, వినాయక విగ్రహాన్ని అలాగే ఉంచి మిగతా కాన్సెప్ట్ ఏదైతే చెప్పాలనుకున్నారో, అంటే ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కూడా ఆ ఉగ్రమూకలు చేసిన దుశ్చర్యలను అయితే తీవ్రంగా ఖండించింది. సో ఈ కాన్సెప్ట్ని తీసుకుని అనంతరం వితిన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఇండియా ఆపరేషన్ సింధూర్ పేరిట ఉగ్రవాదులపై తీవ్రమైన దాడులు పాల్పడుతూ ఉగ్ర స్థావరాలను సైతం లేపేసి చాలా ధీటైన సమాధానం చెప్పింది. సో ఈ కాన్సెప్ట్ని తీసుకుని ఇక్కడ ఆపరేషన్ సింధూర్ పేరిట అయితే ఇక్కడ ప్రజలకి అంటే భక్తి భావంతో పాటు ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలనే ఒక మంచి కాన్సెప్ట్ని అయితే ఈరోజు వీళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. నిజంగా అభినందనీయమనే చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ రాఘవ్తో శ్రీనివాస్, విశ్వభారత్ టీవీ, విశాఖ నుంచి.